సప్నత్త, అత్త, నన్ను ఊరు పోతాను, మా ఇంటికి వెళ్ళి చూడు అత్త కొంచెం.
చూసాంలే సాగరు.
సరే అత్త.
ఓరే భాస్కరు, ఇట్రా ఇట్రా.
ఏమే?
వాడు సాగర్ గాడు ఊరి వేడా, వాళ్ళ ఇంట్లో వెయ్యి ఏమన్నా ఎత్తుకొని వస్తాం రా.
పదాం పమే.
5 minutes later.
మన ఇంట్లోకి బాగా పోతుంలే, దొంగతనానికి బాగా దొరక బంగారం.
The next day.
Kausalya Supraja Rama పూర్వా సంధ్యా.
ఓ సప్నత్త, ఓ అత్త.
ఏమప్ప సాగరు, ఏమి?
అత్త, మా ఇంట్లోనే ఎవరు దొంగతనం చేశారు అత్త, 2 తులాల బంగారం ఏది?
మా ఎమ్మే కదనే బంగారం లేకుండా సాగరు, పిల్లగానికి బేదలు పెట్టుకుని హాస్పిటల్ పోయి ఇప్పుడు వస్తుంది, హాస్పిటల్ పోయి ఇప్పుడు వస్తుంది.
అవ్వతనే అమ్మ, ఎవరు తీసుకునేరు? అయినా ఏం భయపడనులే, మా ఇంట్లోని సీసీ కెమెరాలు పెట్టించిన, అవి తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో ఇస్తాను, వాళ్ళే చెప్తారు ఇంకా.
ఏ ఉండప్ప, అంత పని చేయొద్దు, మా ఆమె తీసి పెట్టేమే, నీకు చెప్పేది మర్చిపోయామే.
అవునా అత్త? అమ్మాయ్యా తాత.
ఏ గుండోడా, ఇంట్లో వేదే అప్పు, ఇంకేం బెల్లం చూస్తావు?
అన్నా పటానా.
తీసుకోప్ప తీసుకో.
అత్త పోయింది అనుకుంటా అత్త, ఎంత మంచి పని చేసి పెట్టావా, నీలాంటి వాళ్ళు ఒక్కరుంటే కూడా చాలు అత్త.
తీసి పెట్టి మప్ప, నాను నా పిల్లగాడు పోయి నిన్న రాత్రి మన ఇంటి పక్కల వాళ్ళు బాగుండాలని.